హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో హనుమాన్ జయంతి స్పెషల్గా ప్రిపేర్ చేసే అప్పాలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఆంజనేయ స్వామికి ఎన్ని నైవేద్యాలు ప్రిపేర్ చేసినప్పటికీ ఈ అప్పాలు కనుక ప్రిపేర్ చేయకపోతే ఆంజనేయ స్వామి నైవేద్యం అనేది కంప్లీట్ కాదండి. అంత ఇంపార్టెంట్గా ఈ అప్పాలు అనేటివి హనుమాన్ జయంతి రోజు ఉంటాయండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ అప్పాలను చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. అలా చేసినట్లయితే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారండి. ఆంజనేయ స్వామికే కాదండి, మరే ఇతర దేవుళ్ళకైనా కూడా నైవేద్యంగా ఈ అప్పాలను సమర్పించవచ్చండి. సింపుల్ అండ్ ఈజీ ప్రసాదంగా ఈ అప్పాలు అనేటివి మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పొడి బియ్యం పిండిని తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకోవాలండి. ఈ కప్పులోకి హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా ఒకదానితో పాటు ఒకటి కలిసేలాగా స్పూన్ని యూస్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. మనం తీసుకున్న రవ్వ పిండి మొత్తం కూడా ఒకదానితో పాటు మరొకటి బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని కాసేపు పక్క నుంచి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనం ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ అనేది అడుగు తలిగే అవకాశం ఉండదండి. లేదా ఏదైనా లావుపాటి బౌల్ని తీసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా వాటర్ని వేసుకున్న తర్వాత 2.5 కప్పుల దాకా బెల్లం తురుమును కూడా వేసుకోవాలండి. మనం వేసుకున్న బెల్లం తురుము మొత్తం కూడా వాటర్తో పాటు కలిసి డిజాల్వ్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా బెల్లం మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఒక బౌల్లోకి వడగట్టుకోవాలండి. ఇలా బెల్లం వాటర్ని వడగట్టుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా మలినాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ స్ట్రైనర్లోకి కలెక్ట్ అవుతాయండి. ఇలా బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా వడగట్టుకున్న తర్వాత ఆ వడగట్టుకున్న బెల్లం వాటర్ని మళ్ళీ ఇదే ప్యాన్లోకి వేసుకొని మరిగించుకోవాలండి. ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఇలా ఇలాచీ పౌడర్ని వేసుకోవడం వల్ల ఈ అప్పాల ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఇలాచీ పౌడర్ మొత్తం కూడా ఈ బెల్లం వాటర్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, వాటర్ మరిగితే సరిపోతుందండి. ఇలా ఈ బెల్లం వాటర్ మరుగుతున్న టైంలో ఈ వాటర్లోకి 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని యాడ్ చేసుకున్న నెయ్యి మొత్తం కూడా ఈ బెల్లం వాటర్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి బెల్లం రవ్వ మిశ్రమం మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా ఈ బెల్లం వాటర్లోకి యాడ్ చేసుకుంటూ లమ్స్ ఏమాత్రం ఫామ్ అవ్వకుండా కలుపుకుంటూ ఉండాలండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పిండి మొత్తం కూడా ఈ బెల్లం వాటర్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఏమాత్రం లమ్స్ ఫామ్ అవ్వకుండా చూసుకోవాలండి. మనం తీసుకున్నటువంటి రవ్వ పిండి కన్సిస్టెన్సీకి మనం యాడ్ చేసుకున్న వాటర్ అనేటివి చాలా బాగా సరిపోయాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుందండి. మీకు కనుక బ్యాటర్ అనేది కొంచెం పలచగా అనిపించినట్లయితే ఇంకా కొంచెం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పిండి మొత్తం కూడా ఈ బ్యాటర్ లాగా ప్రిపేర్ అవ్వాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అనేది ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ అయితే మనం అప్పాలు చేసేటప్పుడు అంత బాగా ఈ అప్పాలు వస్తాయండి. ఏమాత్రం క్రాక్స్ రాకుండా చాలా బాగా రావాలంటే మాత్రం ఈ మిశ్రమాన్ని 2 to 3 minutes పాటు బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ మిశ్రమం సాఫ్ట్గా ప్రిపేర్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఈ పిండిని తీసుకోవాలండి. రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఏమాత్రం క్రాక్స్ రాకుండా చూసుకోవాలండి. చేతికి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బాల్స్తో అప్పాలను ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఈ అప్పాలు అనేటివి ఉండేలాగా చూసుకోవాలండి. అలా చేసినప్పుడు అప్పాలు పూరీలాగా చాలా బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతాయండి. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బాల్స్ అన్నిటితో కూడా అప్పాలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ మనకు కావాల్సినట్టుగా బాగా వేడైందో లేదో కొంచెం పిండి ముద్దను ఆయిల్లోకి వేసి చెక్ చేసుకోవాలండి. మనం ఈ అప్పాలను ఆయిల్లోకి వేసినప్పుడు అవి ప్యాన్ అడుగు భాగానికి వెళ్లకుండా ఆయిల్ పైనకి తేలాలండి. అలా అయినప్పుడు అప్పాలు అనేటివి మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ఫ్రై అవుతాయండి. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి అప్పాలను ఒకదాని తర్వాత మరొకటి జాగ్రత్తగా ఈ ఆయిల్లోకి వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పూరిలాగా పొంగుతూ ఈ అప్పాలు ఎంత బాగా ప్రిపేర్ అవుతున్నాయో. ఒకవైపు ఈ అప్పాలు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా ఈ అప్పాలను బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ షేడ్లోకి అప్పాలు టర్న్ అయిన తర్వాత ఈ అప్పాలను ఆయిల్ నుంచి బయటకు తీసేయాలండి. మరీ ఎర్రగా మాత్రం కాల్చుకోకూడదండి. అలా చేసినట్లయితే ఆయిల్ నుంచి బయటకు తీసిన తర్వాత వాటి కలర్ అనేది మాడిపోయినట్టుగా వస్తుందండి. ఈ అప్పాలను ఆయిల్లో నుంచి బయటకు తీసిన తర్వాత మరొక స్పూన్తో కానీ లేదా ఇలా స్మాషర్తో కానీ ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని కూడా ప్రెస్ చేసేసుకోవాలండి. ఇలా చేసినట్లయితే ఆయిల్ ఏమాత్రం కూడా అప్పాలకు పట్టదండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తంతో కూడా అప్పాలను ప్రిపేర్ చేసుకోవాలండి.
అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే టేస్టీ అండ్ సింపుల్ డెలీషియస్ బెల్లం అప్పాలను ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బెల్లం అప్పాలను నైవేద్యంగానే కాకుండా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు స్నాక్గా కూడా ఈ బెల్లం అప్పాలను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ bellam appalu పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.